కర్నూలు జిల్లా కోడుమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. 4 కేజీల బరువు ఉన్న ఆడబిడ్డకు జన్మనిచ్చింది తల్లి అనిత. ఆసుపత్రిలో నిన్న అడ్మిట్ అయిన నెల్లిబండ గ్రామానికి చెందిన అనిత ఈ రోజు ఉదయం 9:38కు సాధారణ ప్రసవం మొదటి కాన్పు కావడం విశేషం. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. డాక్టర్ నాగరాజుకు వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు అనిత భర్త పూజారి హరినాథ్.
ఎక్కడ
అంటే అమ్మ దగ్గరికి వస్తుంది.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కోడుమూరునకు నిన్న పూజారి అనిత వైఫ్ ఆఫ్ హరినాథ్ నెల్లిబండ గ్రామం నుండి ఒక కేసు డెలివరీ కోసం అడ్మిట్ చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 12 గంటలకి అడ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 9:38కు తల్లి ఆడబిడ్డను జన్మనిచ్చింది. బిడ్డ బరువు వచ్చేసి, ఆడబిడ్డ బరువు వచ్చేసి 4 కేజీలు ఉంది. తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు. సిస్టర్స్ మరియు డాక్టర్స్ అందరూ కూడా మొత్తం అంతా బేబీని సురక్షితంగా డెలివరీ చేయడం జరిగింది.
4 కేజీలు ఉండడం ఏమన్నా అరుదా సార్?
4 కేజీలు బరువు ఉండడం అనేది అన్ని కేసుల్లో జరగదు, చాలా అరుదుగా వచ్చే డెలివరీ మాత్రం జరుగుతుంది.
నార్మలా?
నార్మల్ డెలివరీ, తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండడం జరిగింది.
8:30కి నేను అడ్మిట్ అయ్యాను. చాలా నొప్పులు తిన్నాను, చాలా భరించాను. కానీ ఆ దేవుని దయ వల్ల నేను బయటపడ్డాను. సారోళ్ళకి, నాకు కాన్పు చేసిన అందరికీ వాళ్ళకి నా కృతజ్ఞతలు.
నీ పేరు?